హాయ్ అండి, welcome to Sunis Cookbook. నేను మీ సునీతని. ఈరోజు సునీస్ కుక్ బుక్లో నేను పెసర పెసరపప్పుతో బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో కొద్దిగా తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర. ఆవాలు జీలకర్ర బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకును కూడా ఒక రెండు రెమ్మలు ఇలా వేసేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే కర్రీస్ మంచి టేస్ట్ వస్తాయండి. ఈ ఇలా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్
ఆ ఎక్కువ కాకపోయినా అంత ఉన్నా ఏం కాదు, కాకపోతే ఇంక ఎక్కువ అయిపోయి ఎక్కువ.
పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు అంతా పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ఐదారు కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకోవాలి. పెద్ద సైజు టొమాటోస్ అయితే రెండు సరిపోతాయండి. ఇవి చిన్నవి కాబట్టి నేను ఒక ఐదారు వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మెత్తపడే వరకు మగ్గించుకోవాలి.
అంటే ఎక్కువైతే
ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల టొమాటోస్ అనేవి బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. టొమాటో పీసెస్ అన్నీ ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయి ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. అలా ఆయిల్ పైకి తేలినప్పుడు ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకో.
ఇలా కలుపుకుంటూ మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి పెసరపప్పును కూడా. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా పులుసు కూరలకి రాక్ సాల్ట్ యూజ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటాయండి కర్రీస్. ఇలా ఒకసారి మొత్తం సాల్ట్ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక three to four tablespoons పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక వేలక యాడ్ చేసుకోవాలి. రెండు మూడు లవంగాలు యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క తీసుకొని వీటన్నిటిని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కర్రీని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ముందుగా మిక్సీ పట్టించుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. బీరకాయ కర్రీలో పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కుక్ చేసుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాలు. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అప్పుడే ఈ కొబ్బరి మసాలా అంతా కూడా కర్రీకి టేస్ట్ బాగా పెరిగేలాగా చేస్తుంది పచ్చి కొబ్బరి. గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక one and half glass water add చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం అంతా మిక్స్ అయిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కర్రీని అంతటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి కర్రీని అంతటిని. ఇలా కలుపుకొని మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అంతా బాగా ఉడికిపోయిందండి. మీకు ఇంత గ్రేవీ కావాలి అనుకుంటే ఉంచుకోండి, లేదా ఇంకొద్దిగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము.
కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న కర్రీ దీన్ని రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.